ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 19వ తారీఖు లగాయతు మే 25వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మేష రాశి యందు బుధగ్రహం సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు రవి, శుక్ర, గురు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు, మీనరాశి యందు రాహుకుజుల యొక్క సంచారం ఉండగా, చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మిథున రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి వ్యయస్థానం మందు ఎక్కువ గ్రహాలు కేంద్రీకృతమై ఉన్నాయి. రవి, శుక్ర, గురు గ్రహాల తాలూకు స్థితి. అయితే ఈ రాశి వారికి ప్రత్యేకించి దశమంలో ఉన్నటువంటి రాహువు, లాభస్థానంలో ఉన్నటువంటి బుధుడు, అలాగే చంద్రబలం వారాంతంలో వస్తూ ఉన్నది. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఈ గ్రహాల తాలూకు ఫలితాల వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాలను చూస్తే, ఎప్పుడైతే వ్యయస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉంటాయో సాధారణంగా ఖర్చు అనేటువంటిది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. స్థాన భ్రష్టంచ దారిద్ర్య అన్నారు. ఈ శాస్త్రంలో చెప్పినటువంటి మాట ఏంటి అంటే, స్థాన చలనము అనగా ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉండడము, ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, బంధుమూలకంగా కానీ లేదా మిత్రుల వల్ల కానీ లేదా కుటుంబ సభ్యుల వల్ల కానీ ధనం అనేటువంటిది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండేటువంటి పరిస్థితిని ఈ వారంలో చూడవచ్చును. అయితే ఖర్చుకు తగినటువంటి ఆదాయం మాత్రం ఈ రాశి వారికి వస్తూ ఉంటుంది. అది లౌకికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ప్రత్యేకించి వీరికి ఉండేటువంటి స్కిల్, టాలెంట్ లేదా ప్రతిభ ఏదైతే ఉన్నదో ఆ ప్రతిభ ఆధారితంగానే డబ్బు వస్తుంది కానీ కష్టపడడం వల్ల రాదు. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. అనుకోని విధంగా ఆకస్మికంగా వచ్చేటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవడం ద్వారా ఈ రాశివారి ఈ వారం ప్రత్యేకించి సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఖర్చుకు తగినటువంటి ధనం ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. తెల్లారితే ఈ ప్రోగ్రాం ఉంది, దీనికి డబ్బు ఎక్కడదరా బాబు అనుకున్నప్పుడు రాత్రికి రాత్రి డబ్బు పుడుతూ ఉంటుంది. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి, అనుభవిస్తేనే గానీ అర్థం కాదు. ఆ పరిస్థితి మిథున రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నది. వ్యయస్థానం ముందు ఎప్పుడైతే రవి ఉన్నారో, గురుడు ఉన్నారో, శుక్రుడు ఉన్నారో, శుభమూలకంగానే ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండేటువంటి పరిస్థితిని ఈ రాశి వారిలో చూడవచ్చు. ఇక కుటుంబ పరమైనటువంటి అంశాలను పరిశీలన చేస్తే కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సమయం, అనగా గడిపేటువంటి సమయం చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ భాగం జీవితంలో ఉద్యోగంలో కానీ వ్యాపార పరంగా కానీ ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. దానివల్ల కుటుంబ సభ్యులతో కాలాన్ని గడపలేకపోతారు. మరీ ముఖ్యంగా బంధువుల తాలూకు ఫంక్షన్స్ ఉన్నా లేదా మరి ఏ ఇతరత్రా ఉన్నా మీరు కాకుండా మిగతా సభ్యులు వెళ్ళేటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలు, వృత్తి ప్రవృత్తికి సంబంధించినటువంటి అంశాలను గనక పరిశీలన చేస్తే వాటిలో పరిస్థితి మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నది. కొద్దిపాటి ఒడిదుడుకులు కనబడుతూ ఉన్నాయి ఉద్యోగంలో కానీ వ్యాపార పరంగా కానీ. కానీ పట్టుదల, క్రమశిక్షణతోటి వాటిని జయించడానికి ప్రయత్నం చేయండి, ఆ ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కొంత ఇబ్బందికరంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి వ్యయంలో గ్రహాలు పడ్డప్పుడు శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉండేటువంటి పరిస్థితులను చూడవచ్చును. కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం లాంటి అంశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి అంత మంచిది కాదు. స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. మిథున రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి కర్కాటక రాశి.